ఓకే. నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పేరు?
నా పేరు క్రాంతి రాజీవ్ సార్.
హ్మ్. మీరు ఇంతకుముందు ఇక్కడికి రాకముందు మీరేం చేసేవాళ్ళు?
సార్ నేను ఉద్యోగం చేసుకునేవాడిని సార్, జాబు.
హుహు. జాబ్ అంటే ఏం జాబు?
Lab technician sir.
మీరు చదువుకున్నారా?
కొంచెం చదువుకున్నాం సార్ మేము.
ఓకే. మీ ముందు మీకు మ్యారేజ్ అయిందండి?
మ్యారేజ్ అయ్యింది సార్ నాకు.
పిల్లలా?
ఒక బాబు ఉన్నాడు సార్.
హ్మ్. మరి ఇక్కడికి రావటానికి ఏ అంశాలు మీకు దోహదం చేసాయి? అంటే మీరు ఈ అడిక్షన్ డీ అడిక్షన్ సెంటర్ కదా ఇది.
అవును సార్.
ఈ డీ అడిక్షన్ సెంటర్‌లో ఇక్కడ రావడానికి మీకు ఎవరు హెల్ప్ చేశారు?
సార్ నాకంటే సార్ నేను మా అన్నయ్య హెల్ప్ చేశారు సార్ నాకు. అంటే నేను బాగా తాగుతా, కైనీలేస్తా, ఇట్లా తిరుగుతూ ఉండేవాడిని సార్.
హ్మ్.
ఆ జాబ్ కూడా వెళ్ళేవాడిని కాదు, మధ్యలో మానేసేవాడిని బాగా.
హ్మ్.
అందుకని మా అన్నయ్య నన్ను ఇక్కడ అడ్మిట్ చేశాడు సార్.
ఓకే.
చేస్తే ఇప్పుడు నాకు పర్లేదు, కొంచెం బాగానే ఉంది సార్ నాకు.
హ్మ్. ఎలాగా ఎలాగా ఇయన్నీ అలవాటు ఎలాగా ఏమన్నా?
అంటే ఫ్రెండ్స్ ద్వారా కానీ నేను మానసికంగా కొంచెం కృంగిపోయి ఉన్నాను సార్.
హ్మ్.
వేరే ఆ జాబులో సరిగ్గా ఇది లేక నాకు, దానివల్ల ఫ్యామిలీ కూడా డిస్టర్బ్ ఏం లేదు ఫ్యామిలీది.
ఓకే. ఓకే. ఫ్యామిలీ కూడా డిస్టర్బ్ అయింది. హ్మ్.
మామూలుగా అయితే కొంచెం ఇదే సార్, ఆ డ్రింకు హెవీగా కైనీలు అట్లా వేయటం, వాటి వల్ల బలహీన పడిపోయి ఆరోగ్యం కూడా కొంచెం సహకరించలేదు సార్ నాకు.
హ్మ్. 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 ఓకే.
దానివల్ల మన ద్వారా నేను ఇక్కడ జాయిన్ అయ్యాను సార్.
హ్మ్. మరి ఈ సెంటర్‌లో ఎలాగుందండి? ఇది డీ అడిక్షన్ సెంటర్ ప్రకాశం జిల్లా. ఈ సెంటర్‌లో మీ యొక్క గుడ్ టైమ్ అంటారు కదా! మంచి టైము ఎలాగుంది? ఇక్కడ మీరు స్పెండ్ చేసిన టైము ఎలాగుంది?
సో బాగానే ఉంది సార్ నాకు ఇక్కడ.
హ్మ్.
టయానికి అంతా సార్ మందులు ఇస్తున్నారు సార్ వాళ్ళు కానీ స్టాఫ్ కానీ చాలా నాకు కోఆపరేట్ చేస్తున్నారు సార్.
మందులు. హ్మ్. హ్మ్.
చాలా శక్తి మామూలుగా మైండ్కి సంబంధించి నాకు చాలా దోహదం చేస్తున్నారు.
ఓకే.
చాలా వరకు ఇంప్రూవ్మెంట్ రావాలి నాలో అని,
హ్మ్. హ్మ్.
మందు మానేయడానికి, కైనీలు మానేయడానికి.
మీరు ఈ బ్యాడ్ హ్యాబిట్స్‌ని వదిలేసేటప్పుడు మీరు పడ్డ ఇబ్బందులేమన్నా చెప్పగలుగుతారా?
ఉన్నాయి సార్.
హ్మ్.
నిద్ర పట్టకపోవటం, అసలు నిద్ర పట్టేది కాదు సార్ నాకు అసలు.
హ్మ్. ఓకే.
ఒకటే తలనొప్పిగా, చేతులు వణుకుతా బాగా ఇదిగా ఉండేది సార్ నాకు.
హ్మ్. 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 హ్మ్.
తగ్గింది.
అలాంటిది
అలాంటి ఒక వారం రోజులు భరించాను సార్ అట్లనే నేను.
హ్మ్. హ్మ్.
నిద్ర లేకపోవటం, నాలో నేను మాట్లాడుకోవటం, ఎవరో అక్కడ మనుషులు ఉండకపోయినా నాకు ఆ మనుషులు ఎవరో మాట్లాడుతున్నట్టు నాతో బాగా ఇబ్బంది ఉండేది సార్.
ఓకే. హ్మ్. ఓకే. కౌన్సెలింగ్ అవి అన్నీ
ఇస్తున్నారు సార్, కౌన్సిలింగ్ చేపిస్తున్నారు, యోగా, ధ్యానం ఇవన్నీ చేస్తున్నారు సార్.
హ్మ్. హ్మ్.
బాగానే ఉంది నాకు.
హ్మ్. ఇక్కడుండే స్టాఫ్ గాని వాళ్ళతో ఏమన్నా ప్రాబ్లమ్ అయిందా మీకు?
అబ్బే ఎటువంటి ప్రాబ్లం లేదు సార్.
హ్మ్.
స్టాఫ్ చాలా చక్కగా చూసుకుంటున్నారు, మొత్తం అంతా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సెంటర్‌లో మీరు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మీ లైఫ్‌లో మీరు ఏమన్నా చేంజెస్ ఏమన్నా గమనించారా?
సార్. ఆ! గమనించాను కదా సార్. మీరే చూస్తున్నారు కదా!
హ్మ్. హ్మ్.
వణుకుడు గిణుకుడు తగ్గింది.
ఓకే.
ప్రశాంతంగా నిద్రపోతున్నాను.
హ్మ్. హ్మ్.
కాకపోతే అప్పుడప్పుడు వినిపిస్తుంటాయి మాటలు. నేను పెద్దగా పట్టించుకోవట్లేదు ఇంక అయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! ఆరోగ్యపరంగా కూడా నేను కొంచెం స్టామినా ఫస్ట్ వచ్చినప్పుడు యాభై ఆరు కిలోలు ఉన్నాను సార్.
ఓకే.
ఇప్పుడు అరవై మూడుకి వచ్చాను నేను.
ఓకే. Very good.
బాగున్నాను.
హ్మ్. ఇక్కడ ఈ సెంటర్ నుండి మీరు పొందిన విలువైన పాఠం ఏదైనా చెప్తారా మాకు? అంటే ఏదైనా లెసన్ నేర్చుకున్నారా మీరిక్కడ? మనం పొరపాటు చేసొచ్చాం ఇక్కడికి.
పొరపాటు చేసి వచ్చాను సార్ నేను.
హ్మ్. హ్మ్.
అది తగ్గాలని, అది పోవాలని నేను ఈ సెంటర్లో చేరాను.
హ్మ్.
మా అన్నయ్య ద్వారా చేరాను.
హ్మ్.
కానీ ఫస్ట్ వారం మాత్రం ఇబ్బంది పడ్డాను సార్ బాగా.
అవును.
ఆ తర్వాత ఇంకా స్టాఫ్ కానీ అందరూ నన్ను కొంచెం సొంత ఫ్యామిలీ టైప్లో చూసుకుంటా బాగా ఇది చేశారు సార్ నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్.
మరి ఒకవేళ మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తే, డిశ్చార్జ్ చేసిన తర్వాత మీరు మళ్ళీ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఉమ్, సార్. సార్ నా వర్క్ నేను చేసుకుంటా సార్.
హ్మ్.
ఉమ్, భార్య పిల్లలతో బాగుంటాను.
హ్మ్.
ఇక ఈ మందు జోలికి ఇటు దగ్గర పోను నేను ఇంకా.
హ్మ్. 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 మళ్ళీ ఏమన్నా మీరు ఒకవేళ మళ్ళీ ఎక్కడైనా సరే ట్రిగ్గర్ అయితే ఏంటి పరిస్థితి?
అంటే పని నా బాగా ఆ.
అంటే మళ్ళీ ఒకవేళ ఆ పాత స్నేహితులు, మళ్ళా పాత ఫ్రెండ్‌షిప్స్ వాళ్ళందరూ హ్మ్.
ఉమ్. పాత ఫ్రెండ్షిప్స్ పాత ఫ్రెండ్షిప్స్ ఏం చేయను సార్ ఇంకా.
హ్మ్.
వెళ్ళటం, నేను ఇంకా జాబ్ చూసుకోవటం, ఇక ఇంతకాలం అట్లే చేసా సార్ నేను.
కొత్త జీవితం. హ్మ్. హ్మ్.
ఫ్యామిలీని సరిగ్గా పట్టించుకోకుండా అదే ఇంకా తప్పు చేయకూడదని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. కొత్త జీవితాన్ని మళ్ళీ మొదలుపెట్టాలి.
ఉమ్, అది సార్. మా అవును సార్, కొత్త జీవితం అంతా ఈ మందుని ఈ కైని అన్నింటినీ వదిలేసి నా భార్యా బిడ్డలతో ఉండాలని కోరుకుంటున్నాను సార్.
పాత ఫ్రెండ్స్‌ని వదిలేసి హ్మ్. హ్మ్. పాత ఫ్రెండ్స్‌ని ప్రాత జీ పాత జీవితాన్ని వదిలేసి కొత్త ఫ్రెండ్స్‌ని, కొత్త జీవితాన్ని ప్రారంభించాలి.
ఉమ్. ప్రారంభించాను.
హ్మ్.
ఆ, అవును సార్.
మరి మీలాంటి సమస్యలను ఎదుర్కొంటున్న వారికి మీరు చెప్పే సలహా గాని, సూచన గాని ఏముంటుంది?
ఆ, చె-
ఒకవేళ ఈ సెంటర్ ఏదైతే కష్టజీవుల జాతీయ సేవా సంఘం ద్వారా నడిపించబడుతున్న ప్రకాశం జిల్లా డి అడిక్షన్ సెంటర్ ఒంగోలు వారికి
అంటే సార్
మీరు చెప్పే ఏమన్నా సలహాలు ఏమన్నా ఉన్నాయా? దీంట్లో దీని గురించి మీరు సజెస్ట్ చే చేస్తారా? ప్రకాశం జిల్లా డిస్ట్రిక్ట్ డి అడిక్షన్ సెంటర్ గురించి మీరు మీ స్నేహితులకు కానీ, మీ బంధువులు ఎవరన్నా హ్మ్.
ఉమ్. చెప్తాను సార్, నా స్నేహితులు కానీ నా బంధువులకు కానీ ప్రతి ఒక్కరికి చెప్తాను సార్. ఇది ఎవరు వాళ్ళననే కాదు సార్, ఆ పక్కన ఉన్న వాళ్ళను కూడా మోటివేట్ చేస్తాను సార్.
హ్మ్. హ్మ్.
కొంచెం ఇక్కడికి వెళ్ళండి, ఇక్కడ ఉంటే మీ పరిస్థితి బాగుంటుంది అని మోటివేట్ చేస్తాను వాళ్ళని కూడా.
హ్మ్. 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 హ్మ్.
కానీ మనం ఎంత చేసినా వాళ్ళు అలాగే ఉన్నారంటే మనం ఏం చేయలేము సార్.
అంటే వాళ్ళలో అనే ఒక ఆశ ఉండాలి.
ఆ! ఆలోచన ఉంటే వాళ్ళు ఎవరైనా గానీ మారతారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నేను ఇక్కడ చేర్పియాలి అనుకుంటున్నాను సార్ నేను.
హ్మ్. హ్మ్.
హ్మ్. ఇట్లా నాలాగా బాధపడతా ఎవరైనా ఉండకూడదు సార్ ఎవరు.
హ్మ్. హ్మ్.
అది మాత్రం అనుకున్నాను.
హ్మ్.
చేస్తాను సార్ అది ఆ పని.
మరి చివరగా ఒక మాట అడుగుతాను.
సార్ చెప్పండి సార్. ఆ!
ఈ డీ అడిక్షన్ సెంటర్‌లో మీకు సహాయపడిన వారందరికీ మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఆ!
చివరి మాటలు.
సార్ ఏం సార్ నా లైఫ్‌నే మార్చేసారు సార్ వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి మాత్రం దండం పెడుతున్నా నేను.
ఓకే.
హ్మ్. అది.
చాలా thanks Kranti గారు.
చాలా థ్యాంక్స్‌గా చాలా thanks thanksful మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్. థ్యాంక్‌ఫుల్‌గా ఉంటాను వాళ్ళకి.
హ్మ్.
ఇంకోసారి నా నుంచి మందు తాగటం ఇట్లాంటి అలవాట్లే రావు.
హ్మ్.
నన్ను బాగా చాలా చాలా బాగా చూసుకున్నారు.
ఓకే.
నాకు అడిగినప్పుడే ఏదైనా చేసే చేసేవాళ్ళు ఉన్నారు స్టాఫ్‌లో కూడా.
హ్మ్. హ్మ్.
అది సార్.
చాలా thanks Kranti గారు.
Okay sir. Thank you.
మీరు చక్కగా మీరు వచ్చిన రోజు నుంచి నేను గమనిస్తున్నాను మిమ్మల్ని.
Okay sir.
మీ లైఫు చాలా మారింది.
అవును సార్.
హ్మ్.
చాలా మారింది.
మీ మీ కొత్త జీవితంలో మళ్ళీ పాత నవ్వులు, పాత సంతోషాలు అన్నీ మీ జీవితంలో మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీకు సెలవు.
హ్మ్. హ్మ్. ఓకే సార్.
Thank you.
Okay sir. Thank you sir.
Thank you very much.
Thank you very much sir.